ఆరు అలవాట్లు ఉన్నవారు శనిదేవుడి ఆగ్రహానికి గురికాక తప్పదు శనిదేవుడికి ఇష్టం లేని ఆరు అలవాట్లు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శనివారానికి అధిపతి శనీశ్వరుడు ఏ వ్యక్తికైనా పూర్వజన్మ సుకృత దుష్కృత ఫలితాలను ప్రధానం చేసే అధికారం శనిది ఆధ్యాత్మిక జ్యోతిష్యంలో శని పూర్వజన్మలోని సంచిత కర్మలకు అధిష్టాతగా చెప్పబడింది కొన్ని చెడు అలవాట్లు ఉన్నవారిని శని ఇష్టపడడు ముఖ్యంగా మానవులు చేసే కొన్ని పనుల వల్ల శనిదేవుడు తీవ్ర ఆగ్రహానికి గురై వారి మీద తన ఆగ్రహాన్ని చూపిస్తాడు ఈ నేపథ్యంలో శనిదేవుడికి కోపం తెప్పించే ఆరు అలవాట్లకు దూరంగా ఉండడం మంచిదని పండితులు సూచిస్తున్నారు శనిదేవుడు ఆగ్రహానికి గురి కాకుండా ఉండడానికి మనం ఏ ఏ అలవాట్లకు దూరంగా ఉండాలో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఈ వీడియో చూసే ముందు ఓం శనీశ్వరాయ నమ అనే ఒక చిన్న కామెంట్ చేయండి నెంబర్ వన్ పాదాలను నేలకు రాస్తూ చాలామంది పాదాలను నేలకు రాస్తూ నడుస్తూ ఉంటారు ఇది చాలా చెడ్డ అలవాటు ఇలా చేస్తే అశుభ ఫలితాలు రావడం చేసిన పనులు చెడిపోవడం ఆర్థిక కష్టాలు ఎప్పటికీ పోకుండా కొనసాగుతూ ఉండడం వంటివి జరుగుతాయి ఇలా శబ్దం చేస్తూ నడవడం వల్ల శని దృష్టి మనపై పడి అనేక సమస్యలతో ఇబ్బంది పడతారు నెంబర్ టూ కూర్చున్నప్పుడు కాళ్ళు ఊపే అలవాటు చాలామంది ఎక్కడైనా కూర్చున్నప్పుడు కాళ్ళు ఊపుతూ కనిపిస్తారు ఇలా చేయడం చాలా అశుభం ఇలా చేసేవారు తరచూ మానసిక సమస్యలతో సతమతమవుతూ ఉంటారు ఇలాంటి వారిపై ఒత్తిడి చాలా ఎక్కువగా కనిపిస్తుంది ఇలా కూర్చున్నప్పుడు కాళ్ళు ఊపుతూ కూర్చోవడం వల్ల శనిదేవుని ఆగ్రహానికి గురి కావలసి వస్తుంది నంబర్ త్రీ వడ్డీ మీద డబ్బు వడ్డీ మీద డబ్బుతో వ్యాపారం చేసేవారు శనిదేవుడికి నచ్చరు ఇలా వడ్డీ వ్యాపారం చేసేవారు అధిక వడ్డీలు వసూలు చేయడం వల్ల శనిదేవుడి ఆగ్రహానికి గురికాక తప్పదు అందుకని ఇలాంటి వారు వడ్డీ వ్యాపారానికి దూరంగా ఉండాలి ఏదో ఒకరోజు అధిక వడ్డీల వల్ల సంపాదించిన సంపద మొత్తం పోయి అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది దీని అర్థం బ్యాంకులో వచ్చే వడ్డీ డబ్బు కాదు మీ దగ్గర ఉన్న డబ్బుతో చేసే వడ్డీ వ్యాపారం నంబర్ ఫోర్ ఎక్కడ పడితే అక్కడ ఉమ్మి వేయడం సాధారణంగా కొంతమంది దారిలో వెళ్ళేటప్పుడు లేదా నడిచేటప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఉమ్ము వేసే వాళ్లను మీరు తరచుగా చూస్తూ ఉంటారు ఇది చాలా చెడ్డ మరియు అసహ్యకరమైన అలవాటు ఈ చెడు అలవాటు కారణంగా జాతకంలో బలహీనపడుతుంది ఈ చెడు అలవాటు ఉన్నవారు అనేక సమస్యలను బాధలను ఎదుర్కోవాల్సి వస్తుంది నెంబర్ ఫైవ్ బాత్రూమ్ను మురికిగా ఉంచడం ఇల్లు మొత్తం శుభ్రంగా ఉండడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది అయితే ఇంట్లో ఉన్న ప్రతి భాగం ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి సాధారణంగా స్నానం చేసిన తర్వాత కొంతమంది బాత్రూమ్ శుభ్రం చేయకుండా వదిలేస్తారు ఇలా బాత్రూమ్ మురికిగా ఉండడం వల్ల వాస్తు దోషాలు పెరగడమే కాకుండా జాతకంలో చంద్రుడు కూడా అశుభ ఫలితాలను ఇవ్వడం ప్రారంభిస్తాడు అలాగే శని దేవుడి ఆగ్రహం వల్ల అనేక బాధలు అనుభవించాల్సి వస్తుందని పండితులు అంటున్నారు నంబర్ సిక్స్ పాత్రలు కడగకుండా వదిలివేయడం సాధారణంగా కొంతమందికి భోజనం చేసిన తర్వాత పొట్ట నిండుగా ఉండడంతో ఏ పని చేయబుద్ధి కాదు ఈ క్రమంలో భోజనం చేసిన పాత్రలను అలాగే ఉంచుతారు అయితే భోజనం చేసిన వెంటనే పాత్రలను శుభ్రం చేయకుండా అలాగే ఉంచటం వల్ల శని దృష్టి ప్రభావం పెరుగుతుంది అందువల్ల భోజనం చేసిన తర్వాత ఇంగిలి పాత్రలను ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి అందుకే ఎలాంటి తప్పు మీరు ఎప్పుడూ చేయకండి వంటగదిలో ఎంగిలి పాత్రలు ఉంచితే కష్టపడి పని చేసిన సంతృప్తికరమైన ఫలితాలు రావు పాత్రలను సరైన స్థానంలో ఉంచటం వల్ల చంద్ర శని దోషాలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు శనికి కోపం వస్తే రాజును సైతం పేదవాడిగా మార్చేస్తాడు సంతోషంగా ఉన్నప్పుడు అతను తన భక్తులపై వరాలు కురిపిస్తాడు శనిని ప్రసన్నం చేసుకోవడం అంత సులభం కాదు కానీ శనిదేవుడు నిజమైన భక్తితో స్వచ్ఛమైన హృదయంతో చేసిన పనికి సంతోషంగా ఉంటాడు శని దేవుడికి కోపం వస్తే మనిషికి అనేక రకాల సమస్యలు వస్తాయి పని పూర్తి చేసిన వారు చాలామంది ఉన్నారు ముఖ్యంగా శనివారం ఖచ్చితంగా కొంత నష్టం ఉంటుంది మీకు కూడా ఇలాంటివి జరిగితే మీరు శనిని చేయడానికి కొన్ని ప్రత్యేక చర్యలు తీసుకోవాలి శనిదేవుడిని ప్రత్యేక పూజలతో ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నించాలి శని దేవుడిని ప్రసన్నం చేసుకునేందుకు ఈరోజు మేము మీకు కొన్ని పూజలను చెబుతున్నాము శనిదేవుడు సంతోషించినప్పుడు మీ జీవితంలోని ప్రతి దుఃఖం తొలగిపోతుంది బ్రహ్మ ముహూర్తంలో రావి చెట్టుకు నీరు సమర్పించి ఓం శనే నమః నమ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి చెట్టుకు నమస్కరించిన తరువాత ఏడు ప్రదక్షిణలు చెయ్యండి శనివారం రోజు బిచ్చగాడికి నూనెతో చేసిన వస్తువులను నైవేద్యంగా పెడితే శనిదేవుడు ప్రసన్నుడవుతాడు అలాగే ఈ రోజున బిచ్చగాళ్లకు నల్ల వస్త్రాలు దానం చెయ్యండి శనివారం నాడు సుందరాకాండ పారాయణం చేయడం వల్ల ఉత్తమ ఫలితాలు లభిస్తాయి అలాగే సాయంత్రం పూట అంటే సూర్యాస్తమయం తర్వాత మీ ఇంట్లో యనప వస్తువులు నువ్వుల నూనెతో దీపం వెలిగించి అగరబత్తీలను వెలిగించండి ఇలా చేయటం వల్ల శనిదేవుడు సంతోషించి మీకున్న ఆర్థిక కష్టాలన్నీ తీరుస్తాడు మీరు చేసే పనిలో విజయం లభిస్తుంది ఇలా పద్దెనిమిది శనివారాలు కనుక చేస్తే మీకు ఏలినాటి శని ప్రభావం ఉండదు శనివారం నాడు నల్ల కుక్కకు రొట్టె నల్ల ఆవుకు ధాన్యాలు నల్ల పక్షికి ధాన్యాలు నైవేద్యంగా సమర్పించడం ద్వారా జీవితంలోని కష్టాలు తొలగిపోతాయి అలాగే నల్ల చీమలకు నువ్వులు తినిపించండి శని న్యాయ న్యాయకర్మ ఫలితాల దేవుడిగా భావిస్తారు అవి ఒక వ్యక్తికి అతని మంచి పనులకు అనుగుణంగా మంచి ఫలితాలను చెడు పనులకు చెడు ఫలితాలను ఇస్తాడు కాబట్టి శని దేవుడిని ప్రత్యేక పూజలతో ప్రసన్నం చేసుకుని మీ జీవితంలో ఉన్న కష్టాలను తొలగించుకోండి ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి